Audio Jungle. Audio Jungle.
నందలాలి ముకుందలాలి చక్కటి లాలిపాటలు. నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివా ఓ కన్నయ్యా. గోవిందలాలి ఆనందలాలి నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి ఆనందలాలి. తల్లి దేవకి కడుపున పుట్టిదివయ్యా లాలి లాలి జో లాలి లాలి. తల్లి దేవకి కడుపున పుట్టిదివయ్యా లాలి లాలి జో లాలి లాలి. యశోదమాతకు తనయుడవైతివయ్యా లాలి లాలి జో జో లాలి ఆనందలాలి గోపాలునికి లాలి లాలి. యశోదమాతకు గారాల పట్టివయ్యా లాలి లాలి నందలాలి ముకుందలాలి. నందుని ఇంట వెలసితివా గోవిందలాలి ఆనందలాలి. లాలి లాలి జో లాలి లాలి గోవిందలాలి ఆనందలాలి. రక్కసి అయినా పూతన చనుబాలిచ్చినదయ్యా నీకు లాలి. రక్కసి అయినా పూతన చనుబాలిచ్చినదయ్యా నీకు కన్నయ్యా. లాలి లాలి జో లాలి లాలి. పాలును ప్రాణములన్నీయు గ్రోలితివయ్యా. పాలును ప్రాణములన్నీయు గ్రోలితివయ్యా. లాలి లాలి ఆనందలాలి పాలను ప్రాణములన్నీయు గ్రోలితివయ్యలాలి.
నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివయ్యా గోవిందలాలి ఆనందలాలి గోవిందలాలి ఆనందలాలి. కంసుడు పంపిన దైత్యులను సంహరించితివయ్యా లాలి. కంసుడు పంపిన దైత్యులందరినీ సంహరించితివయ్యలాలి. కాలిందుని శిరసున తాండవమాడితివయ్యా లాలి ఆనందలాలి. కాలిందుని శిరసున తాండవమాడితివయ్యా లాలి ఆనందలాలి. నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివయ్యా ఆనందలాలి ముకుందలాలి. గోవిందలాలి ఆనందలాలి నందలాలి ముకుందలాలి. కృష్ణలాలి శ్రీకృష్ణలాలి గోవుల కాచే గోపాల గోవర్ధనాలాలి ఆనందలాలి కృష్ణలాలి శ్రీకృష్ణలాలి. గోవులా కాచే గోపాల గోవర్ధనాలాలి ఆనందలాలి. బాలుడవై పవలించితివా పరమాత్మా లాలి ఆనందలాలి. బాలుడవై పవలించితివా పరమాత్మలాలి ఆనందలాలి. నందలాలి ముకుందలాలి నందుని ఇంట వెలసితివా గోవిందలాలి ఆనందలాలి గోపాలలాలి. గోవిందలాలి ఆనందలాలి. కస్తూరి రంగరంగా నాయన్న చక్కటి శ్రీకృష్ణుని పాటలు. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగా రంగా నిన్ను బాసి నేనెట్లు మరుచుచుందురా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగా రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందునురా. కంసుని సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకి గర్భమున కృష్ణ అవతారమై జన్మించేను. 7 రాత్రులు చెరచి ఒక్క రాత్రి ఏకరాత్రిగా చేసేను. ఆదివారమున పుట్టెను, అష్టమి దినమందు జన్మించేను. తలతోను జన్మైతే తనకు బహుమోసంబు వచ్చుననుచు ఎదురు కాళ్ళను పుట్టేను. ఏడుగురు దాదులను చంపేనప్పుడు కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగా రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుచుందురా. పొత్తిళ్ల మీదనప్పుడు బాలుడుండు చక్కగా పవలించేను. తన రెండు హస్తములతో దేవకి తనయుని ఎత్తుకొనేను. అడ్డాలపై వేసుక ఆ బాల అందచందమును చూచేను. వసుదేవపుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా శ్రీమన్నారాయణుడు. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగా రంగా శ్రీరంగరంగా రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందునురా. నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరమునా చింతామణి నా తండ్రి నాలుకకు నక్షత్రము పండ్లను వరసమేది భుజమున శంకు చక్రములు గలవు. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందునురా.
వీపున వింజామరం నా తండ్రి, బొడ్డున పారిజాతము, అరికాల పద్మములన్నీయు అమరేను కన్న తండ్రి కన్నయ్యకు. నీ రూపు నీ చక్కనా ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసే తండ్రి, అనకారి కడుపున ఓ అయ్యా ఏల జన్మిస్తివయ్యా, అన్యకారి కడుపున ఓ అయ్యా ఏల జన్మిస్తివయ్యా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగా రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందునురా. లాలననుచు పాడరమ్మా చక్కటి లాలిపాట, లాలననుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలననుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. కరమున కంకణము ఈ బిడ్డ శిరమున పించమమ్మా, పురమున శ్రీవత్సము ఈ బిడ్డ హరి అనుచు పాడరమ్మా. లాలననుచు పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. పాదమున చక్రమమ్మా ఈ బిడ్డ వేదాంత వేద్యుడమ్మా, వేణునాదంబుతోడా ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. లాలనను పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా.
లీలా వినోదుడమ్మా ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా, గోలోకవాసుడమ్మా ఈ బిడ్డ రాధికానాథుడమ్మా. లాలనను చూపాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలా అవతారుడమ్మా. లాలనను చూపాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలారూపుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలనను చూపాడరమ్మా పాడరమ్మా.
Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అమ్మ లాలిపాట. అమ్మ పాడని జోలా ఆకాశ జోలా, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మ పాడని జోల ఆకాశ జోల, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మగాని జోలనే పాడువేల, అమ్మోరు చల్లగా కాపాడువేల. లాలీ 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 లాలీ. ఎదురు తోటలు వేసి వేసంగీల, సందె పొద్దుల వేస సంపంగిమాల, వెదురు తోటల వేసి వేసంగీల, సందె పొద్దులు వేసి సంపంగిమాల, గొంతు విప్పని ప్రేమ కోయలు పాడా, గొంతు విప్పని ప్రేమ కోయిలలు పాడ, కమ్మనైనా ఊచను అమ్మ ఉయ్యాల, కమ్మనైనా ఊచను అమ్మ ఉయ్యాల. లాలీ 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 లాలీ. ఏడు కొండల వాడు ఎత్తుగా పొడి, అన్నమయ్యను ఊపెను తెలుగుటూయల, ఏడు కొండల వాడు ఎత్తుగా పొడి, అన్నమయ్యను ఊపెను తెలుగుటూయల. వరదయ్య పాటలో వరదలై పొంగే, వరదయ్య పాటలో వరదలై పొంగే, ముద్దు మురిపాల మామువ్వ గోపాల, ముద్దు మురిపాల మామువ్వ గోపాల. లాలీ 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 లాలీ. అమ్మ పాడని జోలా ఆకాశ జోలా, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మగాని జోలనే పాడువేళ, అమ్మోరు చల్లగా కాపాడువేళ. లాలీ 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 లాలీ. అమ్మ పాడని జోలా ఆకాశ జోలా, అమ్మ పోయని లాల మేఘాల లాల. లాలీ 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 లాలీ. Thank you for watching my video. Please subscribe and share. Hi friends, welcome to my channel A to Z.
జో అచ్యుతానంద చక్కటి లాలిపాటలు. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. నందుని ఇంటను చేరి నయము మీరంగ చంద్రవదనలు నీకు సేవ చేయంగా అందముగ వారిండ్లాడుచుండంగా మందలకు దొంగ మా ముద్దురంగా జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. అంగజుని గన్నా మాయన్న ఇటురారా, బంగారు గిన్నెలో పాలు పోసేరా, దొంగ నీవని సతులు పొంగుచున్నారురా, ముంగిట నాడరా మోహనాకార జో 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 అచ్యుతానంద జో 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 ముకుంద జో జో.
లాలి పరమానంద రామ గోవింద జో జో. గోవర్ధనమెల్ల గొడుగుగా పట్టి కావురమున్న కంసుని పడగొట్టి నీవు మధురాపురము నేల చేపట్టి టీవీతో ఏలిన దేవకి పట్టి జో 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 జో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. అంగుగా తాళపాక అన్నమయ్య చాలా శృంగార రచనగా చెప్పెను నీ జోల సంగతిగా సకల సంపదలు నీవేలా మంగళము తిరుపట్ల మదన గోపాల జో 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 జో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. లాలి పరమానంద రామ గోవింద జో జో.